మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు ప్రభా అయ్యా నీ బిడ్డలందరినీ ప్రభా సమకూర్చి తండ్రి నాయన చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు నాయన పాడేందుకు ప్రభా అయ్యా మీరు ఇచ్చిన ప్రభా దైవికమైన జ్ఞానాన్ని బట్టి నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఇంకనూ ప్రభా నీ చిన్న బిడ్డలకు ప్రభా మంచి తెలివిని జ్ఞానాన్ని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డల ప్రభా ఇంకనూ ప్రభా మంచి వాక్శక్తి అనుగ్రహించండి ప్రభా. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడేందుకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎక్కడ కూడా ప్రభా నాయన ఇహలోక మాలిన్యం అంటకుండా ప్రభా అయ్యా నీ బిడ్డల చుట్టూ నాయన మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలో ప్రభా ఇచ్చిన బిడ్డలందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎక్కడ కూడా ప్రభా వైరల్ ఫీవర్స్ కానీ ప్రభా, జలుబులు దగ్గులు ప్రభా అయ్యా ఎలాంటి నాయన అననుకూల పరిస్థితులు లేకుండా ప్రభా అయ్యా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలో నాయన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తిరిగి నైనా వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా అయ్యా నీ కృప, నీ కాపుదల, నీ భద్రత, నీ ప్రేమ నీ బిడ్డల చుట్టూ ఉంచి నాయన చక్కగా ప్రభా నీ బిడ్డలు నాయన నిలబడి మాట్లాడేందుకు సహాయం చేయమని మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకములో నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన క్షమించినట్లు మా అపరాధము క్షమించుము. మమ్మల్ని శోధనకు తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.